అందరికీ మరనాత. నేను గత సంవత్సరం మూడో మాట మాట్లాడి దేవుడు నాకు కృప అనుగ్రహించాడు. ఈ సంవత్సరం కూడా అలాగే ఐదో మాట మాట్లాడాలని అనుకున్నాను. కానీ ఐదో మాట మాట్లాడడానికి నేను నలభై రోజుల్లో కనీసం ఒక పది రోజులన్నా ఉపవాసం ఉండాలనుకున్నాను. కానీ ఉండలేకపోయాను. దేవుడు నాతో మాట్లాడితేనే నేను మాట్లాడాలి అనుకున్నాను, కానీ అలా చేయలేకపోయాను. ఎందుకో ఐదో మాట మాట్లాడలేకపోయాను. కానీ దేవుడు నాకు ఈ ఏడో మాట మాట్లాడే స్థితి నాకు ఇచ్చాడు. దేవుడే నాతో పలికించాలి, మీకు ఏం చెప్పాలో అది దేవుడే అనుగ్రహించాలి. మనం విన్న ఆరు మాటల్లో ఒక్కొక్క మాటలో ఒక్కొక్క మంచి విషయాలు మనం నేర్చుకున్నాం. చెల్లి మాట్లాడింది రెండో మాటలో మనకి ఎన్నో విషయాలు. మీకు జ్ఞానం కావాలంటే మొట్టమొదట దేవుడు అనుగ్రహించాలి. ఆ అనేక రకమైన జ్ఞానాల గురించి చెప్పింది. అలాగే మొదటి మాటలో కూడా ఎంతో ఏడు విషయాల గురించి ఎన్నో మర్మమైన విషయాలు చెప్పింది. ప్రతి ఒక్కరూ కూడా మంచి విషయాలు చెప్పాడు చెప్పారు. అయితే ఈ ఏడో మాట లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరో వచనం. తండ్రి నా నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అన్నారు. తండ్రి ఎవరి కోసం చేతి ఆత్మను అప్పగించారు? మన కోసమే కదా. మరి మరి మన యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంటుంది? మనం ఎలా ఉంటున్నాం ఈ లోకంలోను? ఎలా నివసిస్తున్నాం మనం? మనం అయితే జీవిస్తున్నాం కానీ ఆత్మానుసారంగా జీవిస్తున్నామా? ప్రతి ఒక్కరము మనం మన మనల్ని మనమే పరిశీలించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనం ఈ లోకానుసారమే జీవిస్తున్నాం. శారీరకంగా మన మన యొక్క రాష్ట్ర మన యొక్క మాటల ద్వారా, మన యొక్క నడవడిక ద్వారా ప్రతి ఒక్కరం కూడా లోకానుసారంగానే జీవిస్తున్నాం కానీ ఆత్మానుసారంగా జీవిస్తున్నామా? మనం ఎవరు ఎవరో మనం చెప్పక్కర్లేదు, మన ఆత్మను మనమే పరిశీలించుకోవాలి. అప్పుడు మనం ఏంటో మనము అర్థమవుతుంది. మనం పరిశీలి నేను అనుకుంటాను, ఆ ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్కి వెళ్ళి వచ్చేస్తాను అని సీరియల్ ఒకటి రెండు చూద్దాం, ఒక సీరియలే కదా అనుకుంటాను. కానీ అది అలాగా అలవాటైపోయింది. మానుకుందాం అనుకుంటాను కానీ ఇది మానుకోలే, ఇది మానుకోవాలి. నాలో ఒక లోపం ఉంది, అది ఏంటంటే సీరియల్ చూస్తాను, అది ఎప్పటి నుంచో మానుకోవాలనుకున్నాను కానీ దానికి బానిస అయిపోతున్నాను. మరి దాని ద్వారా మరి మన ఆత్మ ఇదవుతుంది కదా, ప్రభు బాధపడతారు కదా. మరి మనం పరిశీలించుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. మనం వచ్చామంటే మీరు ప్రతి ఒక్కరు కూడా నలభై రోజులు వచ్చారు సన్నిధికి, మంచి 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 విషయాలు నేర్చుకుంటున్నారు బైబిల్ మిషన్ లోని. కానీ నాకు నలభై రోజులు చేసే ఇది లేదు. నేను ఒక్కొక్కసారి చాలా బాధపడతాను, ఎందుకంటే నలభై రోజులు సన్నిధి చేయాలనుకుంటాను కానీ నేను చేసింది ఏ సంఘంలోకి వెళ్తాను. కానీ అయినా కానీ నా భర్త నన్ను నిర్బంధించడు. నీ నీకు ఎలా వెళ్ళాలనుకుంటే ఆ ప్రార్థన చేసుకుంటారు, నా నీకు ఇష్టమైన సంఘానికి వెళ్ళు. కానీ వారం వారం రావాలంటే కష్టం కదా, మరి భర్తను కూడా బాధపడకూడదు కదా మనం. కానీ నెలకు ఒకసారి నేను వచ్చి ఇక్కడ సంస్కారం తీసుకుని ఉంటాను. కానీ ఒక్కొక్కసారి ఆరాధనకి వెళ్ళినప్పుడు నేను అనుకుంటాను, ఏంటి ప్రభువా నేను బైబిల్ మిషన్ లో ఇలాగా పూర్తిగా ఇది చేసుకోలేకపోతున్నాను, నాకు ఎందుకులాగా అని అనుకుంటాను. కానీ అది ఎందుకో మరి దేవుడు దేవుని చిత్తం అది. కానీ మనం అందరం కూడా క్రైస్తవులం, మనం క్రైస్తవులం అందరం కూడా ఒకరినొకరు విమర్శించుకోవడం కాకుండా ప్రతి ఒక్కరు కూడా దేవుని రాకడలో క్రీస్తు బిడ్డలు అనే రకంగా ఉండాలి. అది దేవుడు ఎంతో నా పట్ల అలా చేశాడు అని భక్తుడు లూకా వారు రాసిన గ్రంథంలో ఏంటంటే, యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను అని ప్రాణం విడిచారు. అయితే ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు ఆయన సిలువలో క్రూరమైన వేదన, మరణకరమైన బాధ అనుభవించారు. ఎంతో వేదన అనుభవించారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు. మనమైతే ఎండలో ఒక గంటలో ఉండగలమా? చెప్పులు లేకుండా నిలబడగలమా? నిలబడలేము. కానీ ప్రభు మన కోసం ఉదయం మూడు గంటల నుంచి సాయంత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు ఎంతో వేదన అనుభవించారు. మరి అంత వేదన ఎవరు అనుభవిస్తారు? మన కన్న తల్లిదండ్రులు కూడా ఎవరైనా ఎప్పుడైనా మనం తప్పు చేస్తామనుకోని అని విసుక్కుంటారు. కానీ ప్రభు అలా విసుక్కోలేదు. ప్రభు మన యొక్క ఆత్మని రక్షించడానికి, మనల్ని రక్షించడానికి ఎంతో వేదన భరించారన్నమాట. అయితే తండ్రి చేతికి తన ఆత్మను అప్పగించి మనకి ఎంతో విలువైన ఈ జ్ఞా ఈ యొక్క ఆత్మను అనుగ్రహించారు, ఆత్మ బలాన్ని. అయితే మనుషులందరూ భయపడతారు. ఏంటి, ఆ ఈ భూమి మీద చావు అనగానే ప్రతి ఒక్కరు భయపడతారు. కానీ ఆ యొక్క చావు యొక్క భయాన్ని తొలగించడానికే ప్రభు మన కోసం శిలువలో మరణించారన్నమాట. చావు యొక్క భయాన్ని తొలగించడానికే ప్రభు ఆయన శిలువలో మరణించారన్నమాట. అటువంటి మరణాన్ని అనుభవించి మనకి ఏమిచ్చారంటే నిత్యానందాన్ని ఇచ్చారు. ఎటువంటి ఏమిచ్చారు? నిత్యమైన ఆనందాన్ని. ఆయన మరణించడం వల్లే కదా మనం మంచి దేవుని రాకడకు ఎత్తబడేలాగా తయారయ్యాము. ఆయన మరణించకపోతే మనం మనకి ఎటువంటి అర్హత ఉంటది? మనం రాకడకి సిద్ధపడే స్థితి ఉంటుందా మనకి? ఉండదు కదా. ఆయన మరణం ద్వారా మనకి ఏమో ఏమొచ్చింది? నిత్యానందం. అంటే పరలోకంలో వెళ్ళి అక్కడ నిత్యము ఆయన్ని ఆరాధించే స్థితి దేవుడు మనకు అనుగ్రహించాడు. దేని ద్వారా వచ్చింది మనకి? ఆయన యొక్క మరణం ద్వారా. అయితే ఆయన మరణం ద్వారా మరి అంత నిత్యానందాన్ని ఇచ్చారు. మరి మరి మనం మనం ఏం చేయాలి? పరిశుద్ధమైన జీవితాన్ని అనుభవించాలి. మనం పరిశుద్ధమైన జీవితాన్ని అనుభవించాలి. ఇప్పుడు ఈ లోకం అంటే ఎలా ఉందంటే అంతా ఏంటంటే లోకానుసారంగానే ఉంటున్నారు. పెద్దవాళ్ళు ఏంటి, పిల్లలు ఏంటి, చిన్నలు ఏంటి, అందరూ కూడా. అయితే చిన్నపిల్లలు అయితే మరీ మొబైల్ ఇదైపోతున్నారు. మరి అటువంటి మొబైల్ అదంతా కళ్ళ ద్వారా చూడడం కూడా చాలా ఇది దేవుని బాధపడతాం. అలాగే యవనస్తులు యవనస్తులు కూడా చాలా మంది మంచి మార్గంలో తల్లిదండ్రులను ఎదిరించడం, వాళ్ళు వేరే మార్గంలో వెళ్ళిపోవడం, ఇదంతా కూడా దేవునికి ఆయాసకరమైన పనులే కదా. మరి మళ్ళా మళ్ళా ఆయన్ని మనం ఏం చేస్తున్నాం? బాధ పెడుతున్న ఆత్మను ఆయన మనకి ఇచ్చిన యొక్క కృపను మనం ఏం చేస్తున్నాం? మళ్ళీ ఆయన్ని బాధ పెడుతున్నాం. మరి ఆ విధంగా మనం ఆయనకి బాధ కలగకుండా మంచిగా ప్రతి ఒక్కరు ఆత్మీయంగా, ఈ లోకానుసారంగా కాకుండా ఆత్మీయంగా జీవించాలని ప్రతి ఒక్కరు మీ నలభై రోజులు ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి నలభై రోజులు వచ్చారు. మీరు మంచి దీవెనలు పొందారు అనుకుంటున్నాను నేను. కానీ నాకు అటువంటి దీవెన లేదు.
అయినా నేను ఎందుకంటే దేవుడు నాతో మాట్లాడుతూనే నేను మాట్లాడతాను అనుకున్నాను నిజంగాను. మరి వచ్చే సంవత్సరం అయితే నలభై రోజులు బాప్తి నలభై రోజులు ఉపవాసం ఉండి మాట్లాడాలనుకుంటున్నాను. దేవుడు నాకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహ అనుగ్రహించాలని, ఈ శిలువ ద్వారా మనకి మంచి ఆత్మీయమైన అనుభవం కావాలని, మన ప్రవర్తన మారాలని, దేవుడికి సిలువలో కార్చిన రక్తాన్ని వృధా కాకుండా, మనం లోకానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా జీవించాలని, దేవుడు సిలువ మహిమలు మనందరికీ కలగ కలుగజేయాలని ఈ చిన్న వాక్యాన్ని దీవించమని అందరికీ మన్నారు.